Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా ఈ vlog అయితే ఏంటంటే Farmhouse లో మా ఇంట్లో వరకే పాలు పొంగించుకున్నాం అనమాట. గృహప్రవేశం అనుకోండి. ఇంకా చూడండి పొద్దు పొద్దున్నే అసలు ఎంత బాగుందో వ్యూ. అసలు అట్లా చూడగానే ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. అంటే ఇక్కడ హైదరాబాద్లో అంత మంచిగా ఫ్రెష్గా అంత మంచి ఆక్సిజన్ అయినా పొద్దున్నే సూర్యుని చూడడం అయినా అట్లా ఉండదు కదా. సో ఇంకా మేము పొద్దున్నే లేచేసి స్నానాలు గిన్నె చేసేసి, నేను ముందు రోజే స్కూల్ అయిపోగానే సాటర్డే, ఇది సండే, మొన్న సండే, సాటర్డేనే బయలుదేరామన్నమాట. స్కూల్ అయిపోగానే ట్రైన్కి వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్ళేసరికి 10-11 అయింది. ఇంకా తిని పడుకునేసరికి 12 అయింది. మళ్ళీ పొద్దున్నే 4కి లేచినాము. ఇంక ఇవన్నీ చేసుకుంటున్నాం అనమాట. అమ్ముంది కాబట్టి ఇంకా నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అమ్మ. అప్పుడే జస్ట్ తెల్లవారుతా ఉండే అనమాట. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఏమేమి కావాలో అన్నీ చూసుకుంటున్నాము.
ఇత్తనానే ఫస్ట్ ఇది పెద్ద దేవుని తీస్తున్నాను.
ఇంకా పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి Farmhouse లో. కాకపోతే ఇంకా ఆ రోజు బాగుందనేసి, యాక్చువల్గా మాది ప్రోగ్రామ్ వేరే ఉండే. మేము మామూలుగా మా దగ్గర వాళ్ళని పిలుచుకుందామని అనుకున్నాము. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. మా పెద్దోడు 10th క్లాస్కి వెళ్తున్నాడు. సో 9th exams ఇప్పుడే ఇచ్చారనమాట. అందుకనేసి ఇంకా ఆలోపు ఆ ఎగ్జామ్ది చార్ట్ రాలేదు. ఇంకా మేము అంతా ప్లాన్ చేసుకున్నాక చార్ట్ వచ్చింది. సో అండ్ సో ఈ టైంలో ఈ ఎగ్జామ్స్ అట్లా అట్లా అనేసి టైం టేబుల్ ఇస్తారు కదా. సో ఇంకా అది చూసాక ఇంకా మేము కొంచెం ముందుకు జరిపాం దీన్ని. అమ్మో ఎగ్జామ్స్ కదా, ఇంకా పిల్లలు ఎగ్జామ్స్ ముఖ్యం, చదువు ముఖ్యం కదా అనేసి.
ఇట్లా ఇట్లా ఎలాడదిద్దాం.
ఇలా తీస్తావా?
దాన్ని తగిలి నువ్వు లెంత్ చూసుకో ఇంకా.
నువ్వు దగ్గర రా, ఇంకా గోడమ్మ దగ్గర రా.
ఇంకా కొంచెం గుంజుకోను వాడు ముడే లాస్ట్కు.
మరి చూసిపోతే అదే నేను అంటున్నా. ముడే.
మళ్ళీ బిజీ షెడ్యూల్ అనమాట, పెద్దోడికి అయిపోగానే చిన్నోడికి స్టార్ట్ అవుతున్నాయి అట్లా.
పసుపు ఒక్కదానికి దగ్గర అడ్డం రాసి వద్దున్నాను.
ఇంకా అందుకనేసి మేము ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడైతే నేను మా వారు బంతిపూలు
ఇగో
పసుపు రాసి
పెడుతున్నాం అనమాట దర్వాజాకి.
ఇగో ఇది కూడా ఇక్కడ ఫస్ట్ వెలిగియాలా?
అగ్గిపెట్ట ఎందుకు వేసుకున్నాను?
అగ్గిపెట్టె దీన్ని వేసినా ఇది
2 నిమిషాలు
అంటే అమ్మతో నిమ్మకాయలు రాసిస్తాను వచ్చినాను.
చెయ్యి కాలుతలేదా?
ఇవన్నీ చిరాకు
ఆహా, చెయ్యి కాలుతలేదా? అది చుట్టూ అంటిస్తే అయిపోయి.
దానికి వస్తుందా?
చేయలేము.
అటు నుంచి రానా, అటు నుంచి రానా.
చోటు దారా అట్లా చోటు అట్లా ఒకటి పట్టుకుంది.
ఇది ఇది ఏనా?
చిన్న
వద్దు వద్దు, కర్పూరం
కర్పూరం.
ఇచ్చినావా?
అటొకటి ఇటొకటి రెండు ముక్కలు పెట్టు.
పసుపు
మేడం చాకున్న నిమ్మకాయ
ఫస్ట్.
బిందె పట్టుకో బాబు, బిందె పట్టుకో.
నిమ్మకాయ నిమ్మకాయ.
పూలు చోటుకి చోటు పట్టుకున్నాను. ఎడమ చేత్తో ఫోన్ పట్టుకో, అది కుడి చేత్తో అట్లా ఏం కాదు, అట్లనే పట్టుకో. నువ్వు బిందె పట్టుకో బాబు. రెడీ ఉండు. దేవుళ్ళ నువ్వు పట్టుకో అమ్మ. ఇక్కడ గుమ్మడికాయలు తీసినావా? దగ్గరకు వచ్చి
దగ్గర ఎక్కడ
ఇంకొకటి.
గుమ్మడికాయ ఉంది చాలు.
కొబ్బరికాయ కూడా కొట్టు. బంద్ చేసి కొబ్బరికాయ కొడతాను.
అటు తలకాయ పెట్టు, తలకాయ పెట్టి పసుపు ఇటు పెట్టు, ఇటు ఎవరైనా పెట్టు. పసుపు పసుపు
కొట్టు, అది తీయనవసరం లేదు కదా.
పసుపు ఏమొద్దు.
పసుపు
ఓకేనా?
ఇట్లా కొంచెం అరిచేతి పట్టుకో, అరిచేతి పట్టుకో.
దా రా ఇచ్చి దా తొందరరా. ఇక్షిత్కి ఏమి ఇస్తావు?
మా పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ ఇక్షిత్కి. దా నాన్న తొందరరా.
కొబ్బరికాయలు పట్టుకురా.
ఇటే ఉండాలా నేను?
పూలు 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 పట్టుకుంది.
కొబ్బరికాయ పైన
రైటా?
కుడికాలు పెట్టింది నాన్న ఎవరైనా.
ఇగో ఫస్ట్ మెట్టు మీద కుడికాలు పెట్టు, తర్వాత ఇంట్లో కుడికాలు పెట్టు.
రండ్రా.
ఓకేనా?
కొబ్బరికాయ కొట్టింది దేవుడు మొక్కుకొని.
మా దేవుడు ఎక్కడ పెడతాం? ఇంట్లో పెడదామా లేకపోతే ఇంట్లో పెడదాం?
ఇక్కడ ఇంకా దేవుడిది సెల్ఫ్ లాగా ఇటువైపు చేపిస్తున్నాము, ఇంకా కాలేదు ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టేసినాం అనమాట. ఇక్కడ దీపారాధన చేసేసినాము. ఇంకా అదే చెప్పాను కదా, అయ్యగారిని పిలిచేసి మంచిగా వ్రతము ఇవన్నీ చేసుకుందాం అనుకున్నాము, దగ్గర దగ్గర వాళ్ళని పిలిచేసి. సో ఇంకా మా వారు వద్దులే, ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం, కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ ముఖ్యమమ్మ వద్దు అనేసి చెప్పారు. అది కూడా కరెక్టే కదా అనేసి ఇంకా నేను సర్లే అనుకున్నాను అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను శారీ కూడా తీసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చి రెడీగా పెట్టినా అనమాట. అంత ప్లానింగ్ ఉండే, సర్లే ఇంకా అనుకున్నాము. అంటే ఇంకా మేము ఉప్పలమ్మ దావతు అట్లా చేస్తూనే ఉంటాం కదా, ఇంకా అట్లా. ఇంకా ఇక్కడైతే అందరి దేవుళ్ళకి కొబ్బరికాయలు కొట్టుకున్నాం అనమాట. ఇంకా అంటే మాకు అయ్యగారు వస్తారు కదా, మీరు చూసే ఉంటారు కదా, అయ్యగారు చెప్పినట్టుగానే అట్లనే చేసినాము. ఇదైతే కొంచెం లాంగ్ వీడియోనే, దాదాపు 25 మినిట్స్ వస్తుంది. ఇంకా దాన్ని ఇంకా తగ్గించి తగ్గించి ఇట్లా ఎడిటింగ్ చేసిన. ఏంటంటే ఇంకెప్పటికీ మెమరీ లాగా ఉంటుంది కదా అనేసి ఇంక ఇది ఇట్లా లాంగ్ వీడియో పెట్టేస్తున్నా. ఓపిక లేని వాళ్ళు స్కిప్ చేస్తే స్కిప్ చేయొచ్చు, చూడాలనుకున్న వాళ్ళు మంచిగా పూర్తిగా వీడియో చూడండి. ఇక్కడైతే ఇంకా కంపల్సరీ కదా మనకు ఇంట్లో ఏ దావతులు చేసుకున్నా కూడా ఉప్పలమ్మ తల్లి అనమాట. మంచిగా అంతా నీళ్లు చల్లేసి పసుపు కుంకుమ దీపారాధన చేద్దామనేసి ఇక్కడికి వచ్చిన. ఇక్కడ అమ్మవారికి అవన్నీ చేస్తున్నాం అనమాట నేను మా వారు. ఇంకా యాక్చువల్గా అక్కడ పని ఉంది, చాలా పనులు ఉన్నాయి, కొన్ని కొన్ని ఇంకా అవి లేవల్ చేయించాలి ముందు, ఉయ్యాల ఇవన్నీ కూడా, గేట్ ఇదంతా కూడా. ఇంకా మా వారు వచ్చేస్తున్నారు అనమాట ఇక్కడికి. నాకు మెయిన్ పిల్లల ఎగ్జామ్స్ ముఖ్యం అనేసి అట్లా అట్లా ఆలోచిస్తారు మా వారు. ఆ పనులన్నీ పక్కకు పెట్టేసిండు అనమాట. తర్వాత చూసుకుందాము సమ్మర్లో అయినా కానీ, కాకపోతే ఇప్పుడు మెయిన్ పెద్దోడు ఎగ్జామ్స్ అనేసి అట్లా ఉంటుంది అనమాట. ఒక్క రోజు కూడా మిస్ కానియ్యరు మా వారు స్కూలు. ఇంకా ఇప్పుడు మీరు చూసే ఉంటారు నా వ్లాగ్స్, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. నేను ఫస్ట్ ఉప్పలమ్మ దావత్ నుంచి కూడా నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్. ఈ ఇయర్ కూడా ఉప్పలమ్మ దావత్ ఉందన్నమాట. ఇంకా నిద్ర చేయాలి 2 డేస్ అంటే చేసేసి వచ్చినాము. అసలు ఎంత మంచిగా అనిపించిందో ఆ 2 డేస్ కూడా, పొద్దున్నే లేచి మంచిగా నేచర్ని ఎంజాయ్ చేయడము అట్లా.
ఆడ ఇట్లా గీతలు గీయవు ముగ్గు దగ్గర మీద ఆడ ఉని కాలకన్నా.
అంటుకుంటాయి.
కొడతాను.
టక్కున కొట్టాలి అంతే. మీద పెడతావా టక్కున
నిమ్మకాయ పోయావు.
కరెక్ట్ టేస్ట్.
పసుపు ముందుగా పోసి కుంకుమ పోయండి.
పసుపు పోసినాము. కొబ్బరికాయ కొట్టు.
నీళ్ళు వస్తుంది ముట్టి అటు రెండు
ఇక్కడ
దీన్ని పెట్టు. రెండు ఇది నాకు రెండు.
అరే
చాలే చాలు.
టైల్స్ అంతా పని అయిపోయింది అనమాట. కిచెన్లో అంతా వేసేసారు కానీ ఒక్క డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నదనమాట.
మెల్లగా మెల్లగా. అవి పాలు, ఆవు పాలు ఇవి. తీరా ఇది మెల్లగా జాగ్రత్త. పట్టుకో, ఇట్లా పట్టుకో. స్వచ్ఛమైన ఆవు పాలు, ఫ్రెష్ ఆవు పాలు.
ఇగో
ఆహా, ఇది వేద్దామా ఇక్కడ?
వేసి దీని మీద ఉసుక పోసుకొని అంటించుకో.
మూత పెట్టేసింది.
రేకుంటుంది మరి, జాగ్రత్త అని శారీ.
పసుపు కుంకుమ బొట్లు పెట్టు. స్టవ్ కూడా కడిగి బొట్టు పెట్టు. అరే స్టవ్ కడిగిందానే కడగలేమా?
పొద్దున అడగలేదు
ఇగో చూసాను.
మాన్భవ.
ఆయుష్మాన్ భవ. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీరు చాలా వందేళ్ళు బతుకుతారు. ఆయుష్మాన్ భవ. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దీర్ఘాయుష్మాన్ భవ. రాధికా రంగవల్లి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి. చేస్తే మీరు 100 ఏళ్ళు బతుకుతారని. ఆయుష్మాన్ భవ.
ఇంకొక్కొక్క పని ఒక్కొక్క పని అవుతూ ఉన్నదనమాట. ఇంకా అప్పటికే తెల్లారిపోయింది. ఆ రోజు అసలు నేను సూర్య నమస్కారమే చేసుకోలేదు. రోజు చేసుకుంటా, ప్రతిరోజు బ్రష్ చేసుకోగానే. ఆ రోజే మర్చిపోయినా, హడావిడిలో పని ఉండే కదా. సో అదంతా లెవెల్ చేయాలన్నమాట. చూసారు కదా ఇప్పుడు ఇంటి ముందు మళ్ళీ ఇంకా చిన్న చిన్న అదే ఏమైనా ఇప్పుడు వరండా ఉంది కదా, దాని మీద కూడా టైల్స్ లాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను ఇంకా ఇసుక పోసేసి, స్టవ్ ఉంది కాకపోతే ఇంక ఇట్లా చేద్దాం అనేసి ఇట్లా పెట్టేసిన. మంచిగా ఇసుక పోసి ఇటుక పిల్లలు అట్లా అన్నీ మా వారు తెచ్చిస్తే హారతి కర్పూర బిళ్ళ వేసి మంచిగా పొయ్యి అంటూ పెడుతున్నా. అసలు పొయ్యి అంటూ పెడుతుంటేనైతే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా. చిన్నప్పుడు ఎప్పుడో పెట్టిన, నేను 7th class నుంచే ఇట్లా పొయ్యి అంటూ పెట్టి అన్నం వండేదాన్ని అనమాట అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు. అప్పుడైతే అసలు పెద్ద గిన్నె, అంత పెద్ద గిన్నె ఎట్లా ఉండేదాన్నో ఏమో నాకు ఇప్పుడు తలుచుకుంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది. 7th class నుంచి అట్లా చేసిన అనమాట పనులు, ఇంట్లో పనులు. ఆడపిల్ల అంటే ఇంకా కంపల్సరీ కదా. సో ఇంకా ఇవైతే పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు, ఎంత మంచిగా అనిపించిందో అసలు. అసలు బెల్లన్నం కూడా ఎంత టేస్ట్ ఉందో, ఆర్గానిక్ బెల్లము. కొంచెం తేడా వచ్చినా కూడా అప్పుడప్పుడు పలుగుతాయి కదా, అసలు ఆ బెల్లం మంచిది కాబట్టి ఏ మాత్రం పలగలేదు, మంచిగా అనిపించింది బెల్లన్నం అయితే. యాక్చువల్గా ఈ కట్టెలు కూడా మా బాపు దాచిపెట్టిండు అనమాట. అంటే ఇది ఏమో సంథింగ్ హోమానికి సంబంధించిన కట్టెలు ఉంటాయి కదా, అవి వేసే ఇంకా హోమం లాగా కూడా అవుతుంది బిడ్డ అని అంటుండే అమ్మ.
అటే పొంగినాయి తూర్పు సైడ్.
ఇక్కడ ఒక విషయం చెప్పండి, పాలు ఎటువైపు పొంగాలో చెప్పండి. తూర్పు వైపు అయితే పొంగినాయి.
5 దోశలు పోసినమ్మా, ఇంకో నువ్వేనా?
అందులో ఎన్ని వస్తాయి అందరం చూసి పోసుకోవాలి. జాగా ఉన్న మంచిగానే మళ్ళీ టైట్ అయితే కష్టం. తక్కువనే పోసుకున్నాం చాలు.
అసలు బియ్యం కూడా కడగనే కడగలేదు. ఇట్లా పాలు పొంగగానే 5 దోశలు బియ్యం వేసేసిన అందాదని బట్టేసి. యాక్చువల్గా అయితే మనం అసలు ఇంట్లో అన్నం వండుకునేటప్పుడు కూడా మనం బియ్యం ఏం కడగద్దు అని అంటారు, అసలు గంజి కూడా వంచొద్దు అంటారు. అసలు నిజాన్ని చెప్పాలంటే ఆ రోజు గంజి వంచలేదు, బియ్యం కడగలేదు. ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఎందుకంటే అవన్నీ గంజి వంచి బియ్యం కడిగినాక ఇంకేముంటుంది చెప్పండి, అందులో పిప్పి మాత్రమే తినేది అని అనిపిస్తుంది కదా మనకు అప్పుడప్పుడు. నేను ఇంట్లో యాక్చువల్గా అయితే ఇంట్లో ఇత్తడి గిన్నెలో వండుతా, అందులో ఇట్లా కొలతనే చూసుకుంటా, గంజి ఎప్పుడు కూడా ఉంచను అనమాట. ఎప్పుడన్నా అవసరం ఉంటేనే తప్ప గంజి ఉంచుతా, మ్యాక్సిమం ఉంచను. ఇంక ఇక్కడ పాలు పొంగినాక మంచిగా బియ్యం వేసేసినాక ఉడికినాక బెల్లం వేసిన, అయితే కొబ్బరికాయ కూడా కొట్టిన అనమాట. అట్లా కొట్టాలి. ఇంకా అమ్మ అన్నీ చెప్తా ఉంటే ఇంకా నేను ఒకటెనకొకటి వేసుకుంటా వస్తూ ఉన్నా.
ఈ స్టవ్ అయితే అసలు మా పెళ్ళైన కొత్తల స్టవ్. నా దగ్గర 3 పొయ్యిలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వాడుతున్నది వేరే, అంతకుముందు పొయ్యి మా అత్తమ్మ బాపద్ది. ఇదైతే నా పెళ్ళైన కొత్తల హైదరాబాద్లో వచ్చిన గిఫ్ట్ అనమాట. ఇది ఎందుకో ఎందుకో వచ్చింది అబ్బా. ఇదిగో చూడండి, ఇది ఆర్గానిక్ బెల్లం, ఎంత బాగుందో అసలు. మళ్ళీ తెచ్చుకోవాలి ఊరు వెళ్ళినప్పుడు, మంచిగా అనిపించింది అనమాట. సో ఇంకా టిఫిన్ ఇడ్లీ పెట్టేసిన, ఇటువైపు ఏమో పాలు, ఇంకా టీకి, ఇంకా ఏముంది భక్షాలు కూడా చేస్తున్నా అనమాట.
కొద్దిగా తిన్నాక బాగా ఇస్తాను.
పాలు కారుతాను,
నీళ్ళు కారుతానే రా, పాలు కాదు.
ఏదో ఒకటి కారుతాను.
ఇంకా దేవుడికి దీపారాధన చేసినాక కొంచెం గ్యాప్ వచ్చింది, లేకపోతే నాకు అప్పటికి ఇంకా ప్రసాదం అవ్వలే అనమాట. నేను ఒక్కదానే కదా, ఇంకా అమ్మ చిన్న చిన్న పనులు చేస్తూ ఉండే. కానీ ఇంకా ప్రసాదం అయినాక అరిటాకులో మంచిగా అరిటాకు కోసుకొచ్చినాము. దేవుడికి అట్లా ప్రసాదం పెడుతుంటే ఎంత హ్యాపీ అనిపించిందో అరిటాకులా. అదొక తృప్తి అనమాట. ఇట్లా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఇట్లా వండుకొని నాకు ఇట్లా బాగా అంటే బాగా ఇష్టం అనమాట. అసలు నిజానికి చెప్పాలంటే అక్కడ నుంచి రాబుద్ది అవ్వట్లేదు, ఇంకా పిల్లల స్టడీస్ కోసం తప్పదు. అయినా మేము వెళ్ళేది కూడా అప్పుడు ఎప్పుడో ఒకసారి అనమాట, పిల్లలకు హాలిడేస్ వచ్చినప్పుడు చెప్పాను కదా, అందుకనేసే ఈ ప్లాన్ చేసుకున్నాం ఇట్లా రేకులతో, లేకపోతే స్లాబే వేసుకునే వాళ్ళం, ఎప్పుడో ఒకసారి కదా వెళ్ళడం అనేసి. ఇంక ఇక్కడైతే బచ్చాలు చేస్తున్నా. ఇంకా స్వీట్ అన్నం అయిపోయినాక ఒకటెనకొకటి అనేసి ఇట్లా చేస్తున్నా అనమాట. అంటే ఇంకా ఇద్దరమే, మేము ఇద్దరమే కాబట్టి అమ్మ నేను కొంచెం లేట్ అయింది. కాకపోతే ఇంకా లంచ్ టైంకి అన్నీ కంప్లీట్ చేసి పెట్టేసినాం అనమాట. ఒక 10 మెంబర్స్ అట్లా భోజనానికి పిలిచినాము అక్కడక్కడ వాళ్ళని. ఇంక ఇక్కడ నాకు హైదరాబాద్లో రెండు రెండు డబల్ డబల్ ఉంటాయి కదా, మిక్సీ అయినా ఏదైనా అన్నీ అక్కడికి పంపించేస్తున్నా అనమాట. ఇంకా మా వారు వచ్చినప్పుడు అల్లా కూడా కార్ నింపేసి పంపిస్తున్నా. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది కదా మనకు అట్లా అనేసి ఇంకా అన్నీ పంపిస్తున్నా. పప్పు, టమాటో, పచ్చి పులుసు ఇవన్నీ, అన్నం ఒకటి పొయ్యి మీద వండుకున్నాము. అసలు ఆ క్లిప్ ఒక్కటి మర్చిపోయినా తీయడము, బయట పొయ్యి మీద వండుకున్నాం అనమాట. మంచిగా అనిపించింది అట్లా కూడా. అంటే వాళ్ళు మేస్త్రి వాళ్ళతోనే వేయించింది అమ్మ పొయ్యి. ఆ పొయ్యి నేను చూపించలేదు అసలు, చూపిస్తే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. ఇట్లనే ఎప్పుడన్నా బయట కూర్చొని మంచిగా వంట చేసుకోవచ్చు కదా అనేసి అట్లా పొయ్యి చేపించింది అమ్మ. ఇంక ఇక్కడైతే ఇంకా అన్నం తింటున్నాము. ఇంకా కలరింగ్ ఉంది ఇల్లు అంతా కూడా. అయితే కలరింగ్ ఎందుకు ఆపినామంటే అవి గోడలు కొంచెం ఆరాలంట, అందుకే కలరింగ్ ఆపినాము. ఒక 1 మంత్ తర్వాత వేద్దామనేసి. ఇక్కడ అందరు తిన్నాక మేము కూర్చుంటున్నాం అనమాట భోజనానికి.
సరే అంకుల్, వస్తా వస్తా. బెంగటిల్తాను అంకుల్, మేము లేకపోతే వస్తాం వస్తాం.
ఏమంటాను?
కూర్చో ఇక్షిత్, ఏం కాదు నాన్న, కూర్చో.
లాక్
నాకు కూడా పెట్టినాను అందరికీ స్పూన్ స్పూన్.
హలో.
ఇంకా కావాలా? పప్పు కొంచెం.
స్వాతి, రూమ్లో ఉన్నావా?
పెద్ద అరిటాకు తెచ్చేసి మొత్తం నలుగురం కూర్చొని తింటున్నాము, పిల్లలిద్దరు, మా వారు, నేను. మంచిగా అనిపించింది అబ్బా, ఇట్లా ఒకటే ఆకులో నలుగురం భోజనం చేయడం మస్తు అనిపించింది. మా వారైతే అసలు మా వారిని కనీసం మాట్లాడడం కూడా మాట్లాడలేదు, అసలు అక్కడే కూర్చొని తింటున్నాం అనమాట. ఫుల్ బిజీ మా వారు ఈ 2-3 మంత్స్ నుంచి. సో చెప్పాను కదా ఇదైతే లాంగ్ వీడియో అని, ఇంకా స్కిప్ చేసే వాళ్ళు చేయొచ్చు, అంటే మెమరీ లాగా ఉంటుంది అనేసి నేను ఇంత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక గుడ్ న్యూస్తో ఇంకో నెక్స్ట్ వీడియోతో వస్తాను. Thank you for watching. ఇవైతే పిక్స్ అనమాట. ఇంకా అసలు తమ్నేల్కి మంచి పిక్ తీసుకోవాలనుకున్నాను కానీ ఇంకా అవ్వలేదు.